మిమ్మల్ని ఎలాగా మోసం చేస్తున్నారు నాకు చెప్తే అవన్నీ కూడా నేను తీరుస్తాను. నేను కలెక్టర్ని. చెప్పండి.
ఎవరమ్మా నువ్వు?
వీడియో నువ్వెవరు అసలు? నువ్వెవరు వీడియో తీస్తున్నా పర్మిషన్ లేకుండా ఎవరు నువ్వు?
పబ్లిక్లో ఒక మెంబర్ని నేను.
ఓహో సరే.
ఎవరివి నువ్వు?
నేనా కలెక్టర్ని.
కలెక్టర్ ఎట్నే ఉంటుందా?
అవును ఉంటుంది, ఎలాగే ఉంటుంది. ఇది ఇప్పుడు కలెక్టర్, ఇప్పుడు జనరేషన్లో కలెక్టర్.
ఆమె గిలకకు తీసిన తీస్తుందా?
కలెక్టర్ అమ్మ స్పెట్స్ పెట్టుకొని కలెక్టర్ లానే ఉన్నావు.
వెరీ గుడ్. ఆయురారోగ్యంతో నిన్ను నూరేళ్ళు చల్లగా బతుకు.
దాన్ని తడబడుతూ చెప్పాలా?
నువ్వేమైనా బాబావా?
ఆ?
అందరి పెడతావు బాబావా?
అవును, నా ఆశీస్సులు మంచివి. అడుగు, మొన్న క్యాన్సర్ ఆవిడ ఏడుస్తూ ఆ అమ్మ దీవించు అన్నది.
కలెక్టర్ గారు వచ్చారు, అడగండి అమ్మా మీ క్వశ్చన్లు, మీ కోరికలు.
అడగండి, ఏమేమి అడుగుతారో అడగండి, చెప్పండి.
మీకు రోడ్డు కావాలంటే రోడ్డు వేపిస్తుంది, అడగండి.
రోడ్డు పేసు మీకు లెటర్లు లేవు, లెటర్లే కదా, మనిషికో లెటర్లు అంతే కదా. మనిషికో లెటర్లు మీకు 5,000 ఇస్తాను, ఇంటింటికి కూడా కట్టించుకోండి.
నువ్వు ముందు మంచి చీర కట్టుకొని రామ్మ బయటికి.
కలెక్టర్ ఇలాగే ఉంటుంది.
నువ్వు ముందు మంచి చీర కట్టుకొని బయటికి రా.
ఇది యాక్షన్లో కలెక్టర్ కాబట్టి ఇలాగే ఉంటుంది. రియల్ కలెక్టర్ కాదు కదా, అందుకే ఇలాగే ఉంటుంది. మీకు మనిషికి 5,000 ఇస్తున్నాను, హ్యాపీగా లెటర్ కట్టుకుంటాను. చెంబులు తెచ్చుకుని టింగు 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 అని వెళ్ళిపోకండి.
ఆవు.
రేపు పాములు వస్తాయి, ఇవి వస్తాయి, జర్రులు వస్తాయి, ఏమన్నా కుడితే సరిగ్గా ఎలా వెళ్తారో, సరిగ్గా బిళమే కుడితే ఏం చేస్తారు, ఎవరికి చెబుతారు?
వద్దు, దుడ్డు లేవు మళ్ళా.
అందుకే 5,000 మనిషికి ఇంటికి 5,000 ఇస్తాను.
ఎందుకంటే ఆల్రెడీ మాకు ఒకసారి గుట్టినాయి అంతే,
నన్ను కుట్టినాయి కాబట్టి నేను చెబుతున్నాను.
అందుకే మీ అందరికీ దొడ్లు ఫ్రీగా కట్టిస్తుంది.
ఫ్రీగా కట్టిస్తాను, ఇంటికి 5,000 ఇస్తాను. ఎల్లమ్మ, పుల్లమ్మ, ఎంకమ్మ, సుబ్బమ్మ, నారాయణమ్మ, మీరందరికీ కూడా నాకు ఓటేయండి,
ఇది ఈ దొడ్డి ఆమె కట్టించింది,
అదే కదా, ఓటేస్తాం.
నాకు ఓటేయండి. ఇదిగో ఇదిగో ఈవిడ చూడండి, సుబ్బమ్మకి ఎలా కట్టించానో లెటను
ఎవరి పేర్లు?
ఈ దొడ్డి ఆమె కట్టించింది.
అలాగా.
అదే.
సుబ్బమ్మకి నువ్వేనా కట్టించింది?
ఓటికి మీకు 1000 రూపాయలు ఇస్తాను.
కాదు, సుబ్బమ్మ ఏడుంది? సుబ్బమ్మ చెప్పు, ఎక్కడ సుబ్బమ్మ?
కదా ఉన్నది ఎక్కడో ఉన్నది, ఎందుకు ఏది ఎక్కడ లేదు, అదిగో అక్కడ ఉంది. అది
వాళ్ళు చెప్తానే చెప్తున్నారు.
అవును, నేను చూశాను, ఇక్కడ కూర్చుంది కదా.
ఈమె పేరే పేరుకి సంబరం దాని పేరు
ఓకే, అయితే అయ్యింది కానమ్మా రాజు, అయితే అయింది కానీ హ్యాపీగా ఉన్నది ఇవాళ, Full happy.
అవునా?
మళ్ళీ నేను సంవత్సరం వరకు మిమ్మల్ని అందరినీ మర్చిపోను. ఓకే,
వచ్చేస్తుంది. ఏం చేసినావే?
సంవత్సరం తర్వాత మర్చిపోతావు.
సంవత్సరం తర్వాత కూడా మర్చిపోను.
అన్ని రోజులు ఉంటావాను?
అయ్యా అయ్యా,
ఏంటి నాయన 100 ఏళ్ళు బతుకుతారని దీవించు రాజు.
మేము చెప్పినంత మాత్రం బతుకుతావా?
అనాలి అనాలి కదా. నేను దీవించిన మొత్తం నాలుగేంటి, నా వాక్కు మంచిది, నా నోరు మంచిది, నా ఎదురు మంచిది, రాకేష్ మాస్టర్ది నాది అనేసి అడుగుతారు, నేను దీవించాను.
మళ్ళీ రాకేష్ మాస్టర్ ఎందుకు మధ్యలో?
ఇదిగో నువ్వు వచ్చిన కాడి నుంచి రాకేష్ రాకేష్ అంటున్నాను. హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే.
స్టెప్ వేయండి అమ్మా ఎవరన్నా.
ఒక స్టెప్ అంటే వాళ్ళ కోసం ఫైనల్ వెళ్ళిపోతారంట
ఏది పాట ఏమి లేనిది ఏం స్టెప్ అయినమ్మా,
వేయండి.
పాట.
సాంగ్ లేనిది వేయలేను.
అవులే.
సాంగ్ ఉంటే నేను తిప్పుతాను, కానీ సాంగ్ లేకుండా ఎలా తిప్పను చెప్పండి. మీకు అన్నం పెడతాను, ఉట్టన్నం తినగలరా? ఏ పచ్చడో, ఏ ఆవకాయో, ఏ కూరో, ఏ గింజో, ఏ రసమో, ఏ సాంబార్ వేస్తే కొమ్ము కలుపుకుంటారు. ఉట్టన్నం పెడితే ఎలా తింటారు మీరు? తినలేరు.
తినలేరు.
అలాగే నాకు అంతే, ఆహారం ఉండాలి, పొట్ట నిండాలి. అది మీరు సాంగ్ పెడితే నేను తిప్పుతాను.
ఇది పని తల్లిదండ్రులు.
అబ్బా! ఏంటి అలా పిచ్చిదానికి మళ్ళీ వాగేస్తున్నాను ఏంటో నాకేం అర్థం అవ్వట్లేదు ఇవాళ.
పని ఉందంటే వాళ్ళు పోతారంటలే.
నీలో ఎంజాయ్ అట్లా మనుషుల మధ్యలో ఉండేలోపు అట్లా వచ్చింది ఊపు నీకు.
అసలు నేను అక్కడ స్వీట్స్ ఇద్దాం అనుకున్నాను తెలుసా? ఇలాగ ఆ కాయలు తినాలి, ఈ కాయలు తినాలి.
ఎక్కడ బాత్రూంలోనా?
అక్కడ స్కూల్ దగ్గర. ఆ పిల్ల ఏం చెబుతుంది?
స్కూల్ దగ్గర.
మందకోడిగా చెబుతుంది. ఆకలి తినాలి, యాలగుడ్డ తినాలి, ఇక్కడ గుడ్డు తినాలి, తొక్క తినాలి, ఐరన్ తినాలి అంటున్నా. అలా చెబుతారా? టంగు టంగుమంటే చెప్పాలి.
వాళ్ళకి తెలియలేదు.
తెలియలేదు. ఆ వెనకాల నుండి వెళ్ళిపోవడానికి చూస్తుంది ఆ పిల్ల టీచర్ అమ్మ.
నీ దగ్గర ఇంత టాలెంట్ ఉందని వాళ్ళకి తెలియలేదు.
ఇక్కడ ఆ పిల్లలకు తెలిసింది. నా దగ్గర ఏమున్నదో ఆ పిల్లలకు తెలుసు.
టీచర్కి తెలియలేదు.
కాకపోతే టీచర్కి తెలియదు.
టీచర్కి తెలుసుంటే నిన్నే అసలు మెయిన్గా నించోబెట్టి మాట్లాడిపించేది.
అవును.
చాయ్ కావాలా?
మంచి సాంగ్స్
వాటర్ ఉన్నాయమ్మా?
సాంగ్ పెడుతుందంట డ్యాన్స్ అయ్యి. ఏమో సాంగ్ పెడుతుందంట డ్యాన్స్ అయ్యి.
ఏంటమ్మా?
ఎవడు సాంగ్ పెట్టిద్దంట డ్యాన్స్ చెయ్యి. ఏం సాంగ్ కావాలి?
ఏదోటి ఏదైనా హుషారమ్మా, మూడొచ్చి పాటమ్మా, మూడొచ్చి పాట పెట్టు.
ఏదో పాట చెప్తే అమ్మ కొడతాం. ఓరే నాయన,
లవ్ సాంగ్స్ పెడుతున్నా.
ఆ?
లవ్ సాంగ్స్
లవ్
దీని పేరేంటి?
చిన్న ఎవరైనా చాయ్ వచ్చుకొస్తారా మీకు?
లవ్ సాంగ్ అంట.
పెట్టు.
జరగాలి.
లవ్ సాంగ్ అంట పెట్టమ్మా.
చాయ్ వచ్చుకొస్తారా?
బుల్లెట్ బండి ఎక్కొచ్చిన పాట పెడితే
బుల్లెట్ బండి అంట చేస్తావా?
బుల్లెట్ బండి అంటే ఏంటి సాంగ్ అసలు?
ఇట్లా తిప్పడమే.
అసలు ఏంటి సాంగ్?
బుల్లెట్ బండి సాంగ్ పేరు. బుల్లెట్ బండి ఎక్కువస్తావారా అని.
మంచి పాట పెడతలే ఏదైనా.
పెట్టు పెట్టమ్మా.
ఓ బొంబాయి సాంగ్ అంట.
బోలో.